రెండవదైనటువంటిది ఏమన్నారండి, రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అన్నారు. సాంఖ్యము అంటే ఇక్కడ సంఖ్య అంటే ఏంటిట, జ్ఞానము. సాంఖ్యయోగము రెండో అధ్యాయము, సంఖ్య అంటే జ్ఞానము అని చెప్తున్నారనమాట. ఆ జ్ఞానము చేత నిశ్చయింపబడేటటువంటి ఆత్మతత్వం ఏదైతే ఉందో దానికే సాంఖ్యము అని పేరు అని అంటున్నారు. అది ఈ అధ్యాయంలో అంటే రెండవ అధ్యాయంలో ఆ జ్ఞానం అనేటటువంటిది మనకి ఇక్కడ దర్శింపబడుతూ ఉంది. ఈ అధ్యాయంలో నత్వేవాహం అనేటటువంటి పన్నెండవ శ్లోకంలో ప్రారంభింపబడి అవ్యక్తోయమచింత్యోయం అనేటటువంటి ఇరవై ఐదవ శ్లోకం వరకు కూడా పద్నాలుగు శ్లోకాల చేత ప్రధానంగా చెప్పబడింది. అలా చెప్పబడ్డము చేత ఈ అధ్యాయానికి సాంఖ్యయోగం అని పేరు ఉంచబడింది అని చెప్తున్నారనమాట. రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అనేటటువంటి పేరుతో చెప్పబడుతోంది. ఆ జ్ఞా ఏదైతే సంఖ్య అంటే జ్ఞానము, ఆ జ్ఞానము చేత నిశ్చయింపబడేటటువంటి ఆత్మతత్వము ఇందులో వర్ణింపబడుతూ ఉంది. ఆత్మ ఎలా ఉంటుంది, దాని యొక్క పనులు ఎలా ఉంటాయి, అది ఏ విధంగా నశించకుండా ఉండేటువంటి స్థితి ఏముంటుంది, ఇవన్నీ కూడా ఇందులో మనకి తెలియజేస్తున్నారన్నమాట. కాబట్టి ఇది రెండవది సాంఖ్య యోగముగా చెప్పబడుతూ ఉంది.